దా
దగ్గరికి ఎత్తుకుని మాట.
దా దా దా.
నా పేరు కొత్తపల్లి అరుణ, నేను ద్రాక్షారామ గ్రామ సర్పంచ్. ఈరోజు జేఏసీ అభిష్టానం మేరకు అలాగే ఈ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలు అభిష్టం మేరకు మన జిల్లాను కాకినాడ జిల్లాలో కలపాలని నేను ద్రాక్షారామ గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాను.
దా బాబా రే, చిన్న సంతకం పెట్టరా.
ఎందుకంటే
అంతే.
ఇక్కడ ద్రాక్షారామ, రామచంద్రపురం మండలం వాళ్ళందరికీ కూడా కాకినాడ ఇరవై ఐదు కిలోమీటర్లు దూరం మాత్రమే.
ఆపరా ఆపరా. ఆ.
అదే అమలాపురం రాను పోను యాభై ఐదు కిలోమీటర్లు పడుతుంది. ఏ పని నిమిత్తం అమలాపురం వెళ్ళాలన్నా రెండు గంటలు జర్నీ పడుతుంది. రావడానికి రెండు గంటలు, వెళ్ళడానికి రెండు గంటలు. దీని ద్వారా ప్రజలు చాలా అవస్థ పడుతూ ఉన్నారు. అందుచేత ఈ మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో కలపాలని నేను ఈ నియోజకవర్గం ప్రజల తరఫున మన ప్రభుత్వాన్ని కోరుచున్నాను. ఇది.
చాలు, అంతేగాని చాలు.